ఓకే. ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 34, 35 వచనాలు చదివి ధ్యానం చేద్దాం. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరు అను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడునగు దేవుణ్ణి స్తోత్రం చేసి ఘనపరచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నది. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చెయ్యి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడను సమర్థుడు కాడు. ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనమందరము దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 34, 35 వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఇందులో నెబుకద్నెజరు గురించి మనము చూస్తాం. ఈ నెబుకద్నెజరు అనే ఈ రాజు బబులోను సామ్రాజ్యములో రాజుగా ఉండి తాను పరిపాలన చేస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దాదాపుగా 4 అధ్యాయాలు మనము తన గురించి చూడగలుగుతాం. ఇది బబులోను సామ్రాజ్యం దాదాపుగా క్రీస్తుకు పూర్వము 626 నుండి 539 వరకు ఈ రాజ్య పరిపాలన గురించి మనము ఆలోచన చేయగలుగుతాం.
ఇది మాదియా సామ్రాజ్యం అని కూడా మనం చూస్తాం. ఈ సామ్రాజ్యములో ఇతడు ఒక రాజుగా పరిపాలన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. ఈ రాజ్యములోనే దేవుని పిల్లలు ఉన్నారు, యూదులైన వాళ్ళు ఉన్నారు. వీరు దేవుని యందు భక్తి గలవారు, దేవుని భయం కలిగిన వాళ్ళు, తమ జీవితాలను ప్రభునకు అంకితం చేసి ఆ దేశంలో వారు పరిశుద్ధంగా బతికారు అన్న సంగతి కూడా మనం చూడగలుగుతాం. వారెవరని ఆలోచన చేసినప్పుడు ఒకటి దానియేలు, ముగ్గురు తన స్నేహితులు షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు. ఆ కాలంలో దేవుడు నెబుకద్నెజర్ రాజు యొక్క పరిపాలన, తన సామ్రాజ్యాన్ని దేవుడు అభివృద్ధి పరిచినట్టుగా చూడగలుగుతాం. తాను ఒకానొక దినమున ఆ రాజ్యాన్ని, దాని వైభవాన్ని తాను చూచి, ఇదంతయు కూడా నేను కట్టించినదే కదా, ఇది నా సామ్రాజ్యం, వీళ్ళంతా నా వారే అన్నట్టుగా తన మనసులో తాను అనుకున్నట్టుగా మనము చూడగలుగుతాం. ఇదంతయు చూసినటువంటి దేవుడు అతనికి ఒక కల పుట్టించాడు. ఆ కలలో బ్రహ్మాండమైనటువంటి ఒక వృక్షం, ఒక చెట్టు మనకు కనిపిస్తుంది ఈ అధ్యాయంలో. దాని భావము చెప్పడానికి ఎవరి చేత కానప్పటికీ దానియేలు వచ్చి దాని భావము చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆ చెట్టు తనను చూపిస్తున్నట్టుగా తెలియజేశాడు. దాని నుండి రాకులు రాలిపోవడం, దాన్ని కొట్టేయడం, ఇవన్నీ కూడా ఆ కలలో మనం చదివినప్పుడు మనకు అర్థమయ్యే విషయాలు ఆ విధంగా ఉంటాయి. ఎప్పుడైతే తన మనసులో ఆ ఆలోచన చేశాడో, ఉద్దేశించాడో, దాన్ని బట్టి దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చాడు. ఆ విషయాలను జ్ఞాపకం చేస్తూ వస్తాను మీకోసమై. చూడండి, 32వ వచనం జ్ఞాపకం చేస్తాను ఒకసారి. 32వ వచనంలో, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల గడ్డి మేసేదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి తనెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకున్న వరకు 7 కాలములు నీకు ఇలాగు జరుగునని చెప్పెను అన్నమాట దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ రాజు బబులోను మహా విశాలమైన పట్టణము, నా బలాతిశయమును నా ప్రభావ ఘనతయు కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించితిని కదా అని తనలో తాను అనుకున్నప్పుడు దేవుడు తనకు సమాచారం చెప్పాడు. ఏమిటి ఈ సమాచారం అంటే, 31వ వచనం చూడగా, రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చెను. ఏదనగా, రాజుకు నెబుకద్నెజర్, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను అని అన్నాడు. తర్వాత 7 కాలములు అనే మాట ఉంది కాబట్టి బైబిల్లో ఆ మాట చెప్పాడు, దానియేలు చెప్పాడు. 33వ వచనములో, ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరునకు సంభవించెను అనే మాట ఉంది. మానవులలో నుండి అతని తరిమిరి, అతడు పశువుల గడ్డి మేసెను. ఆకాశపు మంచు అతనిని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటివి, అతని గోళ్ళు పక్షుల గోళ్ళ వంటివి ఆయను అని దేవుని వాక్యం చెబుతుంది. ఆ తర్వాత ఆ 7 కాలం జరిగిపోయిన తర్వాత మరి తాను ఈ మాట రాశాడు కదా 34వ వచనంలో, ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రం చేసి ఘనపరచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరముల వరకు ఉన్నది అని చెప్పాడు. ఈ మాట తానే రాశాడు. దేవాది దేవుని గురించి, పరలోకమందున రాజు గురించి ఈ మాట తానే రాశాడు, తానే పలికాడు. నేను మరలా అన్నాడు, మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తాడు. తన కండ్లు ఆకాశము తట్టు ఎత్తాడు.
మొదటగా తన రాజ్యం చూసుకున్నాడు, తన ప్రాంతం చూసుకున్నాడు. ఏనాడే కానీ దేవుని వైపు చూసిన వాడు కాదు, ఆకాశం వైపు చూసిన వాడు కాదు. ఎప్పుడైతే గడ్డి మేపించాడో దేవుడు, అప్పుడు ఆకాశం వైపు చూశాడు. చూసి తను ఇలా మాట్లాడుతున్నాడు, చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రము అన్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పాడు. ఆయనను ఘనపరిచినాడు, ఆయనను స్తుతించాడు. ఒకటి దేవునికి స్తోత్రం చెప్పినాడు, రెండవది ఘనపరిచాడు, మూడవది దేవుణ్ణి స్తుతించగలిగినాడు. ఆయన ఏమై ఉన్నాడో తనకి ఎప్పుడు అర్థమైందంటే, ఎప్పుడైతే అడవికి వెళ్ళాడో, ఎప్పుడైతే పక్షుల మధ్య జంతువుల మధ్య ఉన్నాడో, ఎప్పుడైతే వానకు మనసుకు తడిశాడో, ఎండకు ఎండాడో, అప్పుడు అర్థమైంది తానెవరో, తనను పరిపాలించే రాజు ఎలాంటి వాడో అర్థమై దేవుణ్ణి తాను స్తోత్రం చెప్పి ఘనపరిచి ఆయనను స్తుతించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. గత కాలమందు మీరు కూడా అలాగనే ఉంటారు అని వాక్యం చెబుతుంది. అనగా ఇక్కడ కూడి వచ్చిన మనమందరం కూడా ఇలాగనే ఉన్న వాళ్ళం. ఒక దినాన ప్రభు మనల్ని రక్షించాడు. మనము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. ఆయనే మనకు దేవుడని, ఆయనే మనకు ప్రభు అని, ఆయన ఆరాధికుడని మనకు అర్థమైపోయింది. అందును బట్టి ఆ దేవదేవుణ్ణి ఏ విధంగా రాజు స్తుతించగలిగాడో, నేను రాజును కానీ రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు దేవదేవుడు ఆయన పరలోకమందున్నాడన్న సంగతి తాను గ్రహించి ఆ దేవుణ్ణి తాను ఆరాధించినట్టుగా, ఆ దేవుణ్ణి తాను పూజించినట్టుగా, ఘనపరిచినట్టుగా ఇందులో మనము చూడగలవచ్చు ఉన్నాం. మరొక వచనం జ్ఞాపకం చేస్తా చూడండి. ద్వితీయోపదేశ కాండములో 4వ అధ్యాయము 39వ వచనము చూడగా, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చూచినప్పుడు వాక్యం ఇలాగా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందున్న భూమి యందును యెహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని ఉంది. జ్ఞాపకమునకు తెచ్చుకో అని వాక్యం చెబుతుంది. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలా?
ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలా మనము అంటే, పైన ఆకాశమందును క్రింద భూమి అందును యెహోవాయే దేవుడని జ్ఞాపకము చేసుకోవాలి. ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని నేడు నీవు ఎరిగి జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు. ఆయన జ్ఞాపకానికి రావాలి. ప్రభు దినం అనగానే, ఆదివారం అనగానే ఆయన జ్ఞాపకానికి రావాలి. ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనను మనం స్తుతించి ఘనపరిచేవారుగా ఉండాలని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తున్నామంటే ఒక మాట, దినవృత్తాంతములు మొదటి గ్రంథం, దినవృత్తాంతములు మొదటి గ్రంథం 29వ అధ్యాయము 12, 13. ఇందులో కూడా అదే మాట కనిపిస్తాయి. 29, 12, 13 వచనాలు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించు వాడవును, అందరికి బలము ఇచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ప్రభువా, ప్రభావము గల నీ నామమును కొనియాడుచు ఉన్నామని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ అధ్యాయంలో కీర్తనకారుడు దావీదు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఇది రాసింది దావీదు, దావీదు ప్రార్థన అని మనకు కనిపిస్తుంది. 10వ వచనంలో మనం చూస్తాం. కాబట్టి దావీదు మహారాజు చెప్పిన మాట ఏమిటంటే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును అని అన్నాడు. నీవు సమస్తమును ఏలువాడవు. నిజమే, ఆయన సమస్తము ఏలువాడు. నిన్ను నన్ను ఏలువాడు కూడా ఆయనే. మన పరిపాలకుడు, మన ప్రభువు కూడా ఆయనే అన్న సంగతి ఈ వచనం చెబుతూ ఉంది. తర్వాత బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికి బలము ఇచ్చువాడవు నీవే. ఆయన హెచ్చించువాడు, బలమిచ్చువాడు ఆయనే. కాబట్టి మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఆయన దేవుడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వాళ్ళమై ఉండాలి. మరొక మాట ఏమిటంటే, ప్రభావము గల నీ నామమును కొనియాడుచు ఉన్నాం. ఆయన నామాన్ని కొనియాడాలి.
ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం కాబట్టి ఆయన నామాన్ని, ఆయన ప్రభావమును, ఆయన మహిమను, ఆయన తేజస్సును మనము కొనియాడేవారుగా ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా ఘనుడైన దేవుణ్ణి, ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ దేవదేవుణ్ణి ఏ విధంగా నెబుకద్నెజర్ రాజు జ్ఞాపకం చేసుకొని స్తుతించాడో, ఇశ్రాయేలు ఏ విధంగా జ్ఞాపకం చేసుకొని స్తుతించినారో, దావీదు అనే ఈ రాజు కూడా అదే విధంగా స్తుతించినాడు, ఘనపరిచాడు. అదే కోణములో మనము కూడా మన ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మహాత్మ్యమును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మహిమను జ్ఞాపకం చేసుకుంటూ, ఆ ప్రభువు మనల్ని రక్షించిన విధానాన్ని, మనల్ని కాపాడిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనము స్తుతిస్తూ ఆరాధించు వారమై ఉండాలని ఈ మాటల చేత మనం హెచ్చరించబడి ప్రభువును స్తుతిస్తూ ఘనపరచి ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.